హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sravani kitchens. ఇది కొండపిండి ఆకు అండి. ఇది తింటే కనుక కిడ్నీలో ఉన్న రాళ్ళు అయితే కరుగుతాయి అన్నమాట. చక్కగా ఇది బయట ఇప్పుడు వర్షాకాలం కాబట్టి బాగా దొరికిద్ది అనమాట. దీన్ని తీసుకొచ్చుకుని బాగా వాష్ చేసుకోవాలండి 4-5 సార్లు, ఎందుకంటే దానికి బాగా డస్ట్ పట్టి ఉంటుంది అనమాట. చూడండి, నేను చూపిస్తున్నాను. బాగా వాష్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఆకు మొత్తం చక్కగా పప్పులో వేసుకుని వండుకుంటే చాలా మంచిదండి. కిడ్నీలో ఉన్న రాళ్ళు అయితే కరుగుతాయి. పప్పులో ఆ కొండపిండి ఆకు వేసుకుని అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. వేసుకుని కుక్కర్ మూత పెట్టేసేసి 4-5 విజిల్లు వచ్చిన తర్వాత పప్పు మెదుపుకుని దానిలో తగినంత ఉప్పు అలాగే తగినంత కారం వేసుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. ఇది తాలింపు వేసుకున్న తర్వాత పప్పు అయితే చాలా బాగుంటుందండి. కిడ్నీలో స్టోన్స్ అయితే కరిగిపోతాయి. Thank you.